Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నన్ను స్మరిస్తూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు పుట్టిన వారాన్ని తాకు తల్లి. ఇక నీకు ఈ సంవత్సరం అంతా ఎలాంటి శుభాలు కలగబోతున్నాయో నీ సాయి మాటల్లో తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మన కోసం ఏడు రోజులనైతే నియమించారండి. వీటిలో మీరు పుట్టిన రోజుని తలుచుకుంటే బాబాగారు మీకు ఏం జరగబోతుంది, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ కొత్త సంవత్సరం రోజున నీ సాయిని ఒక్కసారి తలుచుకుని నువ్వు పుట్టిన వారాన్ని తలుచుకో అమ్మా. తలుచుకున్నావు కదా బిడ్డ, అయితే నీ సాయి చెప్పేది ఏంటో విను బిడ్డ. అదే రోజు అనేది ఆ రోజున నువ్వు చేస్తున్న తప్పు ఏంటి అనేది కూడా నీకు తెలియజేస్తాను కదా. నువ్వు చేసిన తప్పుల గురించి ఆలోచిస్తూ నీ కొత్త జీవితానికి నాంది పలుకుతావు. నీ జీవితంలో చెడు రోజులు నడుస్తుంటే కనుక ఇక తప్పకుండా నువ్వు ఈ సంవత్సరం నుంచి నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు వస్తుందమ్మా. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ, తప్పక జరిగే తీరుతుంది. ఇక ఎవరైతే వారికి వారు పుట్టిన రోజును పట్టుకున్నారో వారందరికీ బాబా చెప్పే మాటలు ఏంటంటే, తల్లి నీ సాయి చెప్పినట్లుగా నువ్వు పుట్టినరోజుని కోరుకున్నావు కదా, నాకు చాలా ఆనందంగా ఉంది బిడ్డ. ఈ ఏడు రోజులలో నా బిడ్డ పుట్టినరోజు నాకు తెలియదా అని బాబాగారితో చెప్తున్నారండి. తల్లి నువ్వు పుట్టినరోజు నాకు తెలుసమ్మా. నీ సాయికి నీ జీవితం గురించి తెలియంది ఏముంది చెప్పు. అదే రోజున నీకు ఒక అద్భుతం జరిపిస్తాను అన్నాను కదా. ఈ నా మాటలు వినగానే నీకు ఒక అద్భుతం కూడా జరుగుతుంది తల్లి. అది నువ్వే పసిగట్టాలి. ఇక నీకు న్యాయం చేయడానికి నేను నీ పక్కనే ఉంటాను. ఈరోజు పూజలో నువ్వు నా దగ్గర కోరావు కదా తల్లి, అది నేను నీకు ప్రసాదించడానికే వచ్చాను. ఈ కొత్త సంవత్సరం రోజున నువ్వు నన్ను దర్శించుకోవడానికి వచ్చావు కదా, నేను నిన్ను చూశానమ్మా. నీ కష్టాలు బాధలు అన్నీ తీర్చి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు ఈ కొత్త సంవత్సరంలో నీ చేతిలో పెడతాను. భయపడకు బిడ్డా. గుండె నిండా భారంగా దిగులుతో ఏడుస్తూ నీ గుండెలోని భారమంతా ఈరోజు నువ్వు నాకు చెప్పుకున్నావు కదా, అది ఈరోజు నువ్వు చేసిన పూజలో కూడా నాకు అందింది. భయపడకమ్మా, నువ్వు ఏ రోజైతే పుట్టావో అదే రోజు నీ బాధలన్నీ నేను తొలగించేస్తాను. అలా నీ బాధల్ని నేను స్వీకరించాక ఇక నీ బాధలన్నీ తీరిపోయినట్టే. కానీ ఇంకా ఎందుకు నీ సాయి ఇన్ని చెప్పాక కూడా నువ్వు ఆలోచిస్తూ కూర్చున్నావు? బాబా నాకు పెట్టిన పరీక్షల్లో నేను పాస్ అవ్వగలనా లేదా అని అనుకుంటూ ఆలోచిస్తున్నావు కదమ్మా.
నాపై భారం వేయి తల్లి, అంతా నేనే చూసుకుంటాను. నువ్వు భయంతో దిగులుతో ఉన్నావు కదా, అది నాకు కనిపిస్తూనే ఉందమ్మా. ఇక నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నువ్వు ఇక సాధించబోతున్నావు. నీ భర్త కోసం నువ్వు ఎంతో తపన పడుతున్నావు కదా, నిన్ను వెతుక్కుంటూ ఇక నీ బంధమే నీ దగ్గరకు పశ్చాత్తాపంతో వస్తుంది. ఇద్దరి జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుందమ్మా. ఇక రాబోయే రోజులలో ఇదే జరుగుతుంది తల్లి. ఇది నీ సాయి సత్యవాకు బిడ్డ. ఇక విను తల్లి, కడుపు తీపి కబురు త్వరలోనే వినబోతున్నావు. ఒక శుభవార్తని నువ్వు ఆనందంగా స్వీకరించబోతున్నావమ్మా. అది ఏ వైపు నుండి అయినా నీకు రావచ్చు. స్వీకరించడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఇక నువ్వు పడుకునే ముందు నా నామస్మరణ చెయ్యి. పది నిమిషాల తరువాత నీకున్న బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. నీకు నిజంగానే కోరుకున్న నువ్వు పుట్టిన రోజులోనే నీకు అద్భుతం జరిగిస్తాను. అది నువ్వే పసిగట్టి నాకు చెబుతావు కదా, ఇది నిజం బాబా, మీరు చెప్పినట్లే జరిగింది. నీ పాద స్పర్శతో నా జన్మ ధన్యమైంది తండ్రి అని నువ్వే అంటావు. నీ నోటి నుండి ఆ మాటలు నేను వింటాను. తల్లి, నీకు ఎన్ని సమస్యలున్నా వాటికి ముగింపు మాత్రం ఈ కొత్త సంవత్సరంలో నువ్వు పుట్టిన రోజుతో ముగుస్తాయి. నా బిడ్డలు దాదాపుగా ఎప్పుడు పుట్టు ఉంటారో నాకు తెలుసు. అంటే ఇక మీకు జరగబోయే అద్భుతం కూడా త్వరలోనే రానుంది అమ్మా. ఆనందంతో నీ రోజుని మొదలుపెట్టు. నేను ఏదైనా సరే కష్టాన్ని ఎదుర్కోగలను అనే పట్టుదల నీలో కనబడుతుంది. ఏదైనా సరే నేను జీవితాన్ని గెలవగలను అనే భావన నీలో కనిపిస్తుంది. నీ జీవితం అందమైనదిగా సంతోషకరమైనదిగా రాసి పెట్టేశానమ్మా. నీ గుండెల్లో ఉండే భారాన్ని దించుకొని బ్రతికి చూడు తల్లి. ధైర్యంతో ముందుకు అడుగువేయమ్మా. ఇక అంతా నేను చూసుకుంటాను కదా. ఈ కొత్త సంవత్సరం నుంచి నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను తల్లి. నీ సాయి మీద నమ్మకంతో ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ కొత్త సంవత్సరం రోజున బాబాగారి మాటలు మీకు ఎంతో ధైర్యాన్ని నమ్మకాన్ని ఇచ్చాయని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ అనుకుంటున్నాను. మరి ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.